శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిని చంద్రబాబు నాయుడు గారు ప్రశాంతి నిలయం ప్రశాంతంగా ఉంటుందని చెప్పి తెలియజేసినందుకు పుట్టపర్తి జిల్లా పుట్టపర్తి కాన్స్టిట్యున్సీ నుంచి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ ప్రాంతం పట్ల వారికి ఉన్నటువంటి మక్కువను, వారికి ఉన్నటువంటి ప్రేమను తెలియజేసినందుకు. అదేవిధంగా ఈ సత్యసాయి జిల్లాను అభివృద్ధి చేయడానికి ఈ జిల్లాకు మరిన్ని నిధులు కేటాయించి పుట్టపర్తిని పర్యాటక కేంద్రంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి లేపాక్షి కావచ్చు, వేమన కావచ్చు, ఇలాగా పెనుగొండ ఆలయం కావచ్చు, ఇలాంటి పర్యాటకంగా చాలా ఉన్నాయి. ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు చాలా అవకాశాలు ఉన్నాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మరిన్ని నిధులు కేటాయించి ఈ ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయాలని చెప్పి ఈ యొక్క కాన్స్టిట్యున్సీ ప్రజలుగా, ఈ కాన్స్టిట్యున్సీ ఉన్నటువంటి పుట్టపర్తి వాసులుగా, సాయి భక్తులుగా మేమందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జై సాయిరాం.
ఓం సాయిరామ్.